Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో కర్నూలు జిల్లా తుగ్గలి మండలం రాతన గ్రామం చెందినటువంటి ఫ్రెండ్స్ మన కిలారి జాతి పశు పోషకులు హుసేని అన్నగారి పొలంలో ఈరోజు ఉదయం 6 గంటల 20 నిమిషాల నుండి 12 గంటల వరకు ఫ్రెండ్స్, మరి అంటే కేవలం 6 గంటల సమయంలో 6 కొయ్యల గొర్రుతో ఫ్రెండ్స్ మరి 18 ఎకరాల్లో మరి ఉల్లి విత్తనం అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే ఫ్రెండ్స్ మరి మరొకసారి కూడా చెప్తున్నా, మరి కేవలం 6 గంటల సమయంలో మరి 18 ఎకరాల్లో మన రాతన హుసేన్ అన్నగారి పొలంలో 6 కొయ్యల గొర్రుతో రైతు బాలముని గారి ఎద్దుల సహాయంతో మరి ఉల్లి విత్తనం అయితే వేయడం జరిగిందట ఈరోజు. అలానే మరి ఆ ఎద్దులతో కూడా సమ ఉజ్జీలుగా మరి గొర్రు పట్టిన రైతు సోదరుడు వచ్చేసి నరేష్ గారు. అలానే మరి విత్తనం విత్తిన రైతు సోదరులు వచ్చేసి ఒకరు రంగయ్య గారు, మరొకరు ఉప్పరి నాగన్న గారు అని కూడా మన హుసేన్ అన్న అయితే తెలియచేయడం అయితే జరిగింది విత్తిన వారు వచ్చేసి. అలానే మరి ఈ ఎద్దులను సైతం వెనుక గుంటుక పాసుకుంటూ తరుముకుంటూ వస్తున్నటువంటి ఎద్దులు వచ్చేసి రైతు ఓంకారి గారి కాడి అని కూడా మనకు తెలియచేయడం అయితే జరిగింది. Very very super powerful Seema bulls అని కూడా చెప్పుకోవచ్చు కదా. మరి తదుపరి కూడా మరి తమ స్వగృహ గ్రామస్తులందరూ కూడా ఈ ఎద్దులను బల వృషభరాజాన్ని మెచ్చుకొని తదుపరి మెరవని కార్యక్రమాలు కూడా చేపట్టామని కూడా తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మరి ఎద్దులు కానీ మరి ఎద్దుల పనితనం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మన రాతన హుసేన్ అన్నగారు మరి ఇలాంటి మరెన్నో రైతు సంబరాల్లో పాల్గొనాలని కోరుకుంటూ, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో రైతు సంబరాల సేద్యపు పనుల గురించి కానీ లేదా అమ్మకానికి ఉన్న ఎద్దుల వివరాలు కానీ మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.